నిర్విఘ్నంగా కొనసాగుతున్న అయోధ్య నుండి వచ్చిన రాములోరి అక్షింతల పంపిణీ కార్యక్రమం. రామజన్మభూమి తీర్థ ట్రస్ట్ సభ్యులు, భక్తులు ప్రతి వార్డులో గడప గడపకు అక్షింతల పంపిణీ చేస్తున్నారు. ఈరోజు సబ్ డివిజనల్ అధికారి వెంకటస్వామి, ఐవీఎఫ్ రాష్ట్ర నాయకులు శంకర్, న్యాయవాదులు సంత కిషన్ రెడ్డి, కొండపలకల వెంకటేశ్వరరావు, డాక్టర్ లక్ష్మీనారాయణ, భారవి శర్మ తదితరుల గృహాలలో అక్షింతల పంపిణీ జరిగింది. ఈనాటి ఈ అక్షింతల పంపిణీ కార్యక్రమంలో ప్రముఖ పాత్రికేయులు సిరిసిల్ల శ్రీనివాస్, సిరిసిల్ల వేణు, సంపూర్ణాచారి, డాక్టర్ శంకర్, జిడిగ పురుషోత్తం, న్యాయవాది సుబ్రహ్మణ్యం, అశోక్జీ, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ మందిరం నిర్మాణం నాకు ఒకటి రోజు ఆల్మోస్ట్ అలా అయిపోతుంది సార్. ప్రతిష్ట కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆ రోజు సాయంత్రం కూడా మనం ఒక పండుగ వాతావరణం లాగా దీపావళి
పక్కకు మూవీ పక్కకు
తయారు చేసుకుని డబ్బాలో
శంకర్ గారు, సిరిసిల్ల సీనన్న అని సీనియర్ సుబ్రహ్మణ్యం సార్ అని అడ్వకేట్.
రండి. ఓకే. రా నాన్న.
వెంకన్నను కూడా తీసుకుపోండి.
ఇప్పుడు ఈ ప్రతిష్టకి ఎట్లా క్రౌడ్ ఉంటుంది, అర్థం ఉంటుంది కదా. అసలే వద్దంటారు.
ట్వంటీ సెవెన్ తర్వాత ట్వంటీ సెవెన్ తర్వాత
ఇప్పుడు వద్దు, క్రౌడ్ ఎక్కువ ఉంటుంది.
అమ్మని వాళ్ళని కాపాడి ఇరవై రెండో తారీఖు వరకు పూజా మందిరంలో పెట్టి రోజు శ్రీరామ జయరామ నూట ఎనిమిది సార్లు కానీ పదమూడు సార్లు కానీ చదవండి. పండుగ ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల నుంచి మనం పోరాడుతాం.
ఫార్టీ థౌసండ్
మినిమం ఐదు ఐదు కంటే ఎక్కువ దీపాలు గోడల మీద వెలిగించండి. దీపావళి రోజు ఎట్లయితే వెలిగిస్తామో ఇరవై రెండో
ఏ రోజు?
ఇరవై రెండు
తారీఖు
ఇరవై సాయంత్రం సోమవారం.
ఇరవై రెండు సోమవారం
సాయంత్రం కానీ ఇరవై మూడు ఉదయం అయినా సరే పెద్దవాళ్ళు ఆశీర్వాదం తీసుకొని మిగతా ఇంటిల్లి వారికి అక్షింతల ద్వారా ఆశీర్వాదం ఇవ్వండి. కొన్ని దాచుకుంటే భవిష్యత్తులో మంచి కార్యక్రమాలలో కూడా ఉపయోగించుకోవచ్చు.
మీ వాటర్ ఇరవై నుంచి మనలో
ఇవి ఎక్కువ తీసుకొని
ఇరవై రెండు నాడు
ఇవి ఎక్కువ తయారు ఎక్కువ తయారు చేసుకోండి.
ఇరవై రెండు సాయంత్రం నుంచి
ఎక్కువ చేస్తాం.
చేసుకొని ఒక డబ్బాలో ఉంచుకోండి. ఎప్పటికైనా బర్త్డేలు దాని దీనికి.
ఇది ఆహ్వానిస్తున్నారు.
అదే మా మేడం మొన్న అంటే మన దగ్గరికి ఎవరు రాలేదు.
వస్తారమ్మా, అందరి దగ్గరికి వస్తారమ్మా. పదిహేను వరకు పూర్తవుతుంది. ఇరవై రెండు నాడు మాత్రం మనము పదకొండు నుండి ఒంటి గంట వరకు టీవీలో వస్తుంది. పన్నెండు ఇరవై తొమ్మిది నిమిషాలకి మన ప్రాణ ప్రతిష్ఠ అక్కడ ముహూర్తం. సాయంత్రం ఐదు దీపాలు కనీసం.
మనిషి ఉంటారు.
ఇప్పుడు ఏమన్నా అంటే
ఏది లేదు.
అంటే మనం దీనికన్నా ముందే అప్పుడే నిధి సేకరణ అయిపోయింది.
అప్పుడే నిధి సేకరణ మనం అనుకున్న దానికంటే
ఇంకా వీటిని పూజా మందిరంలో పెట్టండి ఇరవై రెండో తారీఖు దాకా. రోజు పూజ చేసేటప్పుడు శ్రీరామ జయ రామ జయ జయ రామ నూట ఎనిమిది సార్లు చదవండి.
నూట ఎనిమిది సార్లు చదువుతున్నా, నూట ఎనిమిది సార్లు చదువుతున్నా.
నిన్న ఉంటుంది అశోక్ రావు.
రమక్క అశోక్రావు, అశోక్ నేను రమక్క తెలుసు కదా నాకు.
మీరే
నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం సందర్భంగా కార్యక్రమ నిర్వాహక ప్రతినిధులు డాక్టర్ భీమనాథ్ శంకర్ గారు.
శ్రీ రామ జన్మభూమిలో ఓ దుర్మార్గుడి చేత ఒక కలంకిత కట్టడం నిర్మాణమైంది. మనను అవమానపరుస్తూ డెబ్బై ఏడు సార్లు మనం యుద్ధాలు చేశాం. లక్షా తొంభై వేల మంది చనిపోయారు, లక్ష మంది క్షత క్షతగాత్రులయ్యారు. మరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం నుంచి వెళ్ళి ఈ హిందూ జనజాగరణ చేయాలనేటువంటి ఉద్దేశంతో రామజానకి రథయాత్రలు తీశాం. దాని తర్వాత గంగా జలి ఈ ఏకాత్మత రథయాత్రలు, మన పుణ్య నదుల నుంచి తెచ్చినటువంటి నీళ్లను మన బావుల్లో చెరువుల్లో కలుపుకొని మనం అందరం కూడా ఒకటే భారతమాత సంతానం, అన్నదమ్ములు అక్కాచెల్లెలు అనేటువంటి ఒక బంధు భావన నిర్మాణం చేసి మనం అందరం ఐకమత్యంగా ఉన్నట్టయితే ఏదైనా సాధించుకోగలుగుతాము అని చెప్పి ఉద్దేశంతో, దాని తర్వాత మరి రామశిలలు jagtial నుండి అనేక గ్రామాల నుండి రామశిలలు ఇటుకలని ప్రపంచ దేశాల నుండి కూడా ఇరవై ఎనిమిది దేశాల నుండి ఇటుకల్ని పంపించి బా నిర్మాణంలో మా వంతు భాగస్వామ్యం ఉన్నది ప్రతి అందరూ ఫీల్ అవ్వాలనే చెప్పే ఉద్దేశంతో మనం పంపించడం జరిగింది. ఇంటింటికి రూపాయి పావలా చొప్పున ఆ రా మన ఉడతా భక్తిగా ఆ రామ నిర్మాణానికి మనం అందించాలని చెప్పి అటువంటి నిధి సేకరణ మొదట్లో జరిగింది. దాని తర్వాత రామజ్యోతి రథయాత్రలు, అయోధ్య నుండి వచ్చినటువంటి జ్యోతుల్ని మనము మన ఇంటి లోపల ఉన్న మన ఇంట్లో పూజా మందిరంలో నుండి మనం మంగళహారతులన్నీ ముట్టించుకొని మన అక్కడి రామజ్యోతి రథయాత్రలు స్వీకరించాలి. ఈ విధంగా హిందూ జనజాగరణ, హిందూ చైతన్యం చేయాలి. అందరం కూడా మనం అందరం కూడా బంధువులమే అనేటువంటి ఒక బంధు భావన నిర్మాణం చేసేందుకు కొరకు ఇటువంటి ఏకాత్మత యజ్ఞాలు మనం అనేక రకాలు చేయాల్సి వచ్చింది. తర్వాత మనం పంతొమ్మిది మనకు పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అక్టోబర్లో శిలాన్యాసం జరిగింది అక్కడ. దాని తర్వాత తొంభైలో మనం కరసేవకు వెళ్ళాం మొదటిసారి. విశ్వ హిందూ పరిషత్, రాష్ట్రీయ స్వయం సేవక సంఘం, అనేక ధార్మిక సంస్థలు కలిసి వెళ్ళాం. కానీ మరి అప్పుడు ఉన్నటువంటి దుర్మార్గ ప్రభుత్వాల కారణంగా మా మనం అనేక మంది కరసేవకులు మరణించడం జరిగింది, ఆహుతి అయిపోయారు, బలిదానం అయిపోయారు. తర్వాత రెండు సంవత్సరాల వ్యవధితో మళ్ళీ తొంభై రెండు లోపల డిసెంబర్ ఆరవ తేదీ మనం నిర్మాణం తేదీ నిర్ణయం చేసి అక్కడికి అయోధ్యకు వెళ్ళడం జరిగింది కరసేవ. ఈసారి మనము విజయం సాధించాము. ఆ కలంకిత కట్టడాన్ని ఐదు వందల